వాతావరణం చల్లబడుతుంది. ఉదయం పది గంటల వరకు తీవ్రత తగ్గడం లేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. ఆదిలాబాద్ జిల్లాలో వారం రోజుల నుంచి కనిష్ట ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పద్నాలుగు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. సాయంత్రం ఆరు గంటల నుంచే వాతావరణం చల్లబడి చలి తీవ్రత ప్రభావమై ఉదయం పది గంటల వరకు ఉంటుంది. ఉట్నూరు, నార్కూర్, జైనూర్, తిర్యాని, నేరడిగొండ, పెంబి మండలాల్లోని ఏజెన్సీ గ్రామాల్లో చలి ప్రభావం ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ మండలాల్లో పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.